Ready.
To me calendar. Hi friends.
Okay, hello friends, welcome to my channel. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో స్మాల్ హార్వెస్ట్ ఉంది. తెంపు తెంపు. Tomatoes. Only red colour. చూపి.
ఇది.
తెంపు. నువ్వే తెంపుతావా? ఎండ కొడుతుంది, నేను కూడా తెంపుతా, అయిపోతుంది కదా. Only red colour, red colour. చూపి. వద్దు అది, ఇది తెంపు. నువ్వు ఒక్కొక్కటి పెట్టేసి వస్తావా? ఇవి కింద మూడునే తెంపు. ఇక్కడ వెళ్ళిపోయేస్తా. నేను తెంపియాలా? పెట్టేస్తావా స్పీడ్గా? ఎండ కొడుతుంది బబ్లీ. Red colour. ఇది ఇది. తెంపు. ఆగు, ఇక్కడ రా. ఇది కూడా తీసుకో, మిడిల్ రా రా. ఒక్క నిమిషం ఆగు. Red colour. ఇక్కడ రెడ్ కలర్ లేదా? ఉండని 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 ఉండని. ఇప్పుడు ఏంటి? బ్రింజాలా? తీ బ్రింజాల్. ఆగు, సీజర్ తీసుకురా. ఇక్కడే ఉంది, ఆగు. నువ్వు పట్టుకో, బ్రింజాల్ పట్టుకో. నీకు రాదు కదా, ఇది పట్టుకో ఫస్ట్.
ఇదే.
ఉండని, ఇంకా పెద్దగా అవుతుంది ఇది. చూపి, ఇక్కడ చూపి. ఇప్పుడు బీరకాయ పట్టుకో, బీరకాయ తెంపేద్దాం. ఇక్కడ నుంచి రా, ఇటు ఇటు రా.
పట్టుకున్నావా? ఇది పట్టుకో, ఇట్రా ఇట్రా బబ్లీ, ఇది తెంపేస్తా, ఇట్రా.
ఇది బాలే.
ఇది కొంచెం రాలేదు కానీ తెంపేద్దాం.
తీద్దాం. పానా?
పడేయకు.
ఎందుకు?
పడే.
పైన.
పడే.
ఉంది.
సరే, ఇక్కడ రా, బెండకాయ తెంపు.
బెండకాయ.
పట్టుకో.
ఇక్కడ.
ఇటు నుంచి రా. పట్టుకో, ఈడనే ఉండు నువ్వు, ఇప్పుడు వెళ్ళకు. ఇంకొకటి ఉంది, అది తీసుకొని వెళ్దాం. ఇక్కడ రా. ఇక్కడికి రా, ఇది పట్టుకో. పెట్టేసి రాపు. ఇప్పుడు ఇట్రా బబ్లీ.
ఇక్కడ.
ఏం లేదు, ఇంకా మన టెర్రస్ గార్డెన్లో పచ్చిమిర్చి కూడా పెరుగుతుంది.
మమ్మీ, తెంపి.
ఇది కారం అవుతుంది, నువ్వు తెంపకు. ఒక నిమిషం ఆగు.
అయ్యో.
ఇక్కడ.
ఎక్కడ? నేను
అవి ఇప్పుడే కాదు, కొంచెం పెద్దగా అయినాక. అమ్మో వద్దు, చాలు. ఓకేనా? పెట్టేసి ఇక్కడ రా రా.
ఇక్కడ.
ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయి, తెంపేద్దాం.
నో, నేను తింటా. మామిడి బలి.
కొంచెం ఇది పగిలింది. దా.
ఇంకేంటి?
తీ రెడ్ కలర్.
ఏనండి?
చాలు చాలు. ఉండని ఉండని. ఇప్పుడు అయిపోయినాయా?
Flowers. Mummy, flowers.
Okay, చూసారా ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఇన్ని టమాటాలు వచ్చాయి. ఈరోజు చాలా హ్యాపీ అనమాట టమాటాలు ఎక్కువ వచ్చినందుకు. ఏంటి, అయిపోయినాయి. ఇంకా మనకి రెండు వంకాయలు వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్లవరా? ఓకే, బాగుంది. చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Bye
bye, tata.
Love you.
Okay.